కానీ జనసేన కానీ ఏదైనా బాగా ఓప ఓప అయితే జనసేన మీద ఉంది.
ఉమ్.
ఒకవేళ రెండింటి వచ్చినా సరే మళ్ళీ ఆంధ్ర వెళ్ళిపోతారు.
మీరు పవన్ కళ్యాణ్ గారి అభిమానా? ఓకే. సో టీడీపీ జనసేన కలిసి వస్తున్నారు కాబట్టి లోకేష్ గారు రీసెంట్గా ఒక మాట అన్నారు, ఏంటనంటే పొత్తులో ఉన్నా సరే బాబు గారే సీఎం అభ్యర్థి, పవన్ కళ్యాణ్ గారికి కూడా విషయం తెలుసు.
పవన్ కళ్యాణ్ గారు మ్యాక్సిమం అంటే
కానీ జనసేన అభిమానులు కార్యకర్తలు లేదు పవన్ కళ్యాణ్ గారు సీఎం అని. మీరు మీరు మీరేమంటారు? పొత్తులో ఉన్నటువంటి రెండు పార్టీలు ఏ సీ ఎవరు సీఎంగా ఉంటే బాగుంటుంది, సీఎం అభ్యర్థిగా ఎవరు ఉంటే బాగుంటుంది?
పొత్తు అయితే గొల్లదు, పవన్ కళ్యాణ్ గారు ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆయన చూసాము, తర్వాత ఆయన చూసాము, కొత్త వాళ్ళకన్నా ఛాన్స్ ఇవ్వాలి కదా. పవన్ కళ్యాణ్ గారు వస్తే కొంచెం బెటర్ అని నా ఫీలింగ్.
ఓకే,
ఇప్పుడు టీడీపీ వచ్చింది, దాన్ని చూసాం, వైఎస్ఆర్ కూడా చూసాం, దీన్ని కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా, దానికి కూడా ఇవ్వాలి.
ఆయనకు కూడా ఇవ్వాలి. అవును. ఓకే.
మరి ఇంకెట్లా నడుతుందో తెలియదు. పొత్తు ఇద్దరు కలిసి ఉండేటట్టు అయితే జనసేన కంపల్సరీ ఓడిపోతుంది. సింగిల్కి వెళ్తే ఏదన్నా మ్యాక్సిమం లాక్ రావచ్చు,
సో పొత్తే ఇప్పుడు అఫీషియల్ ఆయన కూడా చెప్పేశారు పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారికి సీఎం అభ్యర్థి ఇస్తే బాగుంటుందా?
అట్లయితే రాదన్న అంత ఉండదు. చంద్రబాబు గారే ఉంటారు. రెండు పొత్తులు కలిసినా సరే చంద్రబాబు గారే సీఎం, ఆయనే సీఎం.
చంద్రబాబు నాయుడు గారే సీఎం ఉంటారు. సో మళ్ళీ జగన్ గారు వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి?
ఇంక ఇప్పుడు హైదరాబాద్ వచ్చి బతుకుతున్నాం అన్న. ఇంక ఈసారి పండగలు కూడా పోయే సిచ్యువేషన్లో లేదు. క్రిస్మస్ ఇవాళ జూప పార్క్ వచ్చాయి ఇక్కడ కృష్ణకాంత్ పార్క్, మా ఫ్యామిలీ వీళ్ళందరూ.
అదే
మళ్ళీ ఊరికి వెళ్ళాక మళ్ళీ ఇక్కడే పడదు కూర్చుండను. మళ్ళీ ఇంక ఈసారి ఆయన సీఎం వచ్చిన అనుకో మొత్తం మా ఫ్యామిలీ తట్టబుట్ట మొత్తం చదువుకొని ఇక్కడికే వచ్చి ఉండాలి.
ఓకే సార్. సరే, లాస్ట్ క్వశ్చన్, నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి కదా, ఎన్ని సీట్లు జనసేన టీడీపీకి వస్తుంది, వైసీపీకి ఎన్ని?